Welcome to Rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది వెనకాల పోస్టర్ చూడగానే. అయితే మంత్రి కనబడడం లేదు అని ఒక పోస్టర్ ఏదైతే ఉందో ఇప్పుడు సోషల్ మీడియా వేదిక అయితే హల్చల్ చేస్తుంది. ఒక్కసారిగా సోషల్ మీడియాలో ఈ పోస్టర్ అయితే ట్రెండింగ్ అవుతుంది. అయితే ఎర్రగొండపాలెంలో పురపాలక శాఖ మంత్రి అయినటువంటి ఆదిమూలపు సురేష్ గారు కనబడడం లేదంటూ కూడా వేసినటువంటి పోస్టర్లు ఇప్పుడు ఆ మంత్రి కార్యాలయంలో తీవ్రమైనటువంటి స్పందన అయితే వచ్చింది. వైసీపీలో ఒక వర్గం ఈ పోస్టర్ను ఏర్పాటు చేసిందనేసి కూడా ఒక ప్రచారాన్ని చేయడాన్ని కూడా ఖండించింది. అయితే మంత్రి కనబడడం లేదనేసి కూడా వైసీపీ వాళ్ళు పోస్టర్లు వేయవలసినటువంటి అవసరం లేదంటూ కూడా మంత్రిగా, స్థానిక ఎమ్మెల్యేగా గత 4.5 ఏళ్లుగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారనేసి పేర్కొంటున్నారు. అయితే కొండేపి సమన్వయకర్తగా మంత్రి సురేష్ వెళ్ళిన తర్వాత ఆయన ఎర్రగొండపాలెంలో సమన్వయకర్తగా కూడా చంద్రశేఖర్ నియమించారనేసి కూడా ఆయన పైన అక్కడ వైఎస్ఆర్ అట్లా అక్కడ ఉన్నటువంటి ఆ పాలెంలో వైపాల్యంలో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా చేపట్టారనేసి కూడా అంటున్నారు. ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నటువంటి చీప్ పాలిటిక్స్ అనేసి కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. కొందరు అక్కడ కొండేపి ప్రజలు మాత్రం మంత్రి సురేష్ గురించి తప్పుడు ప్రచారం చేయాలంటే ఎర్రగొండపాలెంలో బురద చల్లే అనేది చాలు అంటూ కూడా, అంటే అక్కడ ఎర్రగొండపాలెంలో బురద చల్లని అనేది టీడీపీ కుట్ర అనేసి కూడా పేర్కొంటున్నారు కొంతమంది. అయితే కొండేపిలో టీడీపీ నాయకులు ఎన్ని రకాల దుష్ప్రచారాలు చేసినా కానీ లబ్ధి పొందామనేసి కూడా చాలామంది ప్రజలు అనుకుంటున్నారనేసి కూడా అక్కడ వైసీపీకి సంబంధించినటువంటి నేతలు అయితే చెప్తూ ఉన్నారు. అలాగే ప్రజలు అమాయకులు కాదనేసి కూడా తెలియజేశారు. ఈ పోస్టర్ వ్యవహారం తెలిసిన తర్వాత దీని వెనక ఎవరున్నది అనేది కూడా ప్రజల ముందు ఉంచుతాననేది కూడా హెచ్చరించారు. అయితే ఎవరున్నారు ఏమనేది కూడా ఇక్కడ మరి నిజంగా ఆయన ఆ విధంగా ముందుకు తీసుకెళ్తారా లేదనేది కూడా చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన RAJAHAMSA TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.